Friends, welcome to our YouTube channel Attakodalla Home Kitchen. ఈరోజు బంగాళదుంప పచ్చబటానీ ఈ కర్రీ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కిచెన్ అత్తాకోడళ్ళ హోమ్ కిచెన్లో ఈరోజు సింపుల్గా బంగాళదుంప పచ్చబటానీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికి కావ ఈ కర్రీకి కావలసిన పదార్థాలు: ఉడికించుకున్న బంగాళదుంపలను, పచ్చబటానీ, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గుప్పెడు కరివేపాకు, కొంచెం ఒక రెండు రెమ్మల వరకు కొత్తిమీర, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న సైజులో మీరు కట్ చేసుకోవాలి. ఈ ఆలు బంగాళదుంప పచ్చి బఠానీ కర్రీ అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చూశారు కదండి, ఉడికించుకున్న దుంపలను ఎలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కళాయి వేడెక్కాక ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం పోపు దినుసుల్ని వేసుకోవాలి. కొంచెం పోపు దినుసుల్ని వేసుకున్నాక ఈ ఆవాలు కొంచెం పట్ పట్ పేలే వరకు కొంచెం వేగనివ్వాలి. ఇలా పీ ఇలా పేలితేటంటే మన కర్రీ చాలా టేస్టీగా మంచి వాసన వస్తుందండి. ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి.
కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలాగే గుప్పెడి కరి గుప్పెడి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇలా టూ త్రీ టైమ్స్ కలుపుకోవాలి. కొంచెం ద్వారగా వేగనివ్వాలి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఇలా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ వరకు ఒక స్పూన్ కారం వేసేసుకోవాలి. అలాగే అర చెంచా ధనియాల పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు పచ్చ బఠానీను ఇందులో వేసుకొని ఇలా టూ త్రీ టైమ్స్ కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగాక కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలను వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మెత్తబడే వరకు, టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని టమాటా చూశారు కదండి, వేగిపోయింది. ఇప్పుడు వేగాక ఇలా ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం ఒక రెండు నిమిషాల వరకు వే వేగనివ్వాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మూత తీసుకుని చూశారు కదండి, కొంచెం వేగింది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత కొంచెం వాటర్ని వేసేసుకోవాలి. కర్రీ కావాల్సిన కొంచెం వాటర్ని వేసేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వాలి. నీరు దగ్గరికి, వాటర్ దగ్గరికి అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూశారు కదండి, పైన కర్రీ కొంచెం చిక్కబడిందండి, దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలాను వేసుకొని వేసుకోవాలి. గరం మసాలాను వేసేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకున్నాక మరి కొంచెం దగ్గరికి అవనివ్వాలి, దగ్గరికి దగ్గరగా అవనివ్వాలి. కూర అయితే చాలా చాలా స్మెల్ అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీతో కానీ అన్నంతో కానీ తింటే భలే ఉంటుందండి. చూశారు కదండి, ఫైనల్గా పచ్చబటాని బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలో తీసుకోవాలి. చూశారు కదండి, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా బంగాళదుంప పచ్చబటానీ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.